పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో విశ్వకవి స్కూల్ టాపర్గా నిలిచిన విద్యార్థిని యువతేజశ్రీని అభినందించడం జరిగింది.
ఇటీవల విడుదలైన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో హనుమాన్ జంక్షన్లోని విశ్వకవి స్కూల్ విద్యార్థిని రాళ్లపల్లి యువతేజశ్రీ ఐదు వందల ఎనభై రెండు మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచారు. ఈ సందర్భంగా విశ్వకవి స్కూల్ నందు విద్యార్థిని యువతేజశ్రీ తల్లిదండ్రులైన విష్ణువర్ధన్ రావు, కళ్యాణిలను అభినందిస్తూ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచనేని సత్యప్రసాద్, అన్నపూర్ణ ఏజెన్సీస్ అధినేత నూలు నరసింహారావు పాల్గొన్నారు. ముఖ్య అతిథులను school principal K Anitha, correspondent K S ముఖర్జీలు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీరమాచనేని సత్యప్రసాద్, నూలు నరసింహారావు ఐదు వేలు చొప్పున పదివేల రూపాయలు మెరిట్ విద్యార్థిని యువ తేజశ్రీకి బహుమతిగా అందజేశారు. అదేవిధంగా స్కూల్ తరపున ఐదు వేల నూట పదహారు రూపాయలను school principal Anitha, correspondent Mukherjee బహుమతిగా అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వకవి స్కూల్ అంటేనే ఒక క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అందిస్తారని, అలాంటి పాఠశాలలో చదివి నేడు స్కూల్కు మంచి పేరును తీసుకువచ్చిన విద్యార్థిని యువ తేజశ్రీని అభినందిస్తున్నామని, విద్యార్థులు ఈ విద్యార్థిని ఆదర్శంగా తీసుకుని మంచి మార్కులు సాధించాలని తెలిపారు. ఈ విద్యార్థిని చదువు విషయంలో ఇలాంటి మంచి బోధన అందిస్తున్న ప్రిన్సిపల్ అనిత, కరస్పాండెంట్ ముఖర్జీ, ఉపాధ్యాయ బృందాన్ని అభినందిస్తున్నామని అన్నారు.
And you have to work hard all the time. Thank you, sir, for your encouragement, for your support. We request always it has to be with us. Thank you, sir, for your encouragement also. Give her big hand.
Sir, మీరు మరీ మా విష్ణుని తీసేస్తున్నారు. ఆయన మంచితనం.
Good morning, everyone. Uh, I am R. Yotejasri. I completed my tenth class in Viswakavi English Medium High School. I'm honored to be here because uh, I got uh, five eighty-two out of uh, six hundred. But uh, I'm the town first and the school first also. But uh, I'm very honored because uh, you, my, my dream comes true because my all teachers, uh, all the staff members work so hard. Uh, and our teaching staff is very good, and my and our honored principal madam and correspondent sir also supported me and encouraged me, and all teachers encouraged me. Uh, that's uh, that's very inspiration for me. Uh, I promise all the all all who are here, uh, I'll be I'll be the best in my further studies.
ప్రతి సంవత్సరం కూడా మ్యాక్సిమం మా పాపే ఫస్ట్ వచ్చేదంటే అది మా ఈ యొక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది యొక్క ప్రోత్సాహం కావచ్చు, పాప యొక్క క్రమశిక్షణతో కూడిన విద్య కావచ్చు. సారు కానీ మేడం గారు కానీ ప్రతి విద్యార్థి మీద కేర్ తీసుకుని ప్రతి విద్యార్థి యొక్క విద్య ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏదైనా వెనకబడితే ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచన చేసి ప్రతి విద్యార్థిని కూడా ఉన్నతమైనటువంటి మార్కులతో విద్యను అభ్యసించేటట్లు చేయటం అనేది నేను ప్రతి సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఈ యొక్క పాప యొక్క మార్క్స్ అనేది నాకు చాలా సంతోషాన్ని కలిగించినాయి. నేనేంటంటే పాప మీద ఎప్పుడు కూడా ఇంటికాడ ఏం చదువుతున్నావమ్మా అని అయితే అడిగేవాడిని కాదు. చేసి తన విద్య తను హోంవర్క్లన్నీ కంప్లీట్ చేసుకునేది. అంతేగాని పాప మీద ఎప్పుడు కూడా మేము విపరీతమైనటువంటి టార్చర్ అయితే పెట్టలే. నువ్వు కంపల్సరీ చదవాల్సిందే అని మాత్రం ఎప్పుడు అనలా మా మిస్సెస్ గారు నేను కానీ. Okay sir.
Tenth class పదో తరగతి పరీక్షా ఫలితాలు వెల్లడైనాయి. మంచి మార్కులతో పాస్ అయినటువంటి విద్యార్థులు ఉన్నారు. నేను ముందుంటాను అని చెప్పి పోటీ పడి చదువుకున్నటువంటి పాపని ఖచ్చితంగా మనము మనందరము కూడా మన కరతాళ ధ్వనుల మధ్య పాపను అభినందించాల్సిన అవసరం ఉంది. మరి వీటితో పాటుగా మరి ఉపాధ్యాయ వర్గం, మేనేజ్మెంట్ వర్గం, మీకు చెప్పేదేముంది, మీరందరూ కూడా మేము ఎప్పుడూ అనుకుంటాం బయట ఎక్కడ విద్యా సంబంధమైన విషయాలు వచ్చినప్పుడు కూడా మరి నిబద్ధతతో కలిపి కూడినటువంటి ఈ సమాజంతో కలిసి పనిచేస్తూ మరి అన్ని కష్ట సుఖాలన్నీ ఎరిగినటువంటి మరి మేనేజ్మెంట్, అదేవిధంగా ఉపాధ్యాయ వర్గం మరి పాపను చూశాను నేను, మరి గమనించాం. ఖచ్చితంగా పాప క్రమశిక్షణాయుతమైన జీవన విధానంలో ఉందని నేను భావిస్తున్నాను. మరి నై మరి ఒక మంచి వ్యక్తి తయారవడం అనేది దేవుని యొక్క అద్భుతమైన సృష్టి. ఆ సృష్టిని జనింపజేసేది ఉపాధ్యాయులు మాత్రమే, మేనేజ్మెంటు ఉపాధ్యాయులు మాత్రమే, దేవుడితో సమానం. తమకున్న జ్ఞానాన్ని మరి ఈ పిల్లలకి మీ సొంత పిల్లల్లాగా భావించి మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తెలియని విషయాలన్నీ కూడా తెలుసుకుని వారికి చెప్పి వారికి జ్ఞానబోధ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ పాపని అభినందిస్తూ మరొక్కసారి ఆ పాపకి మా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సహకారం. దీంతో ఏదో పాపకి వనగురుద్దని నేను అన్నగాని ప్రోత్సాహం.
ముందుగా ఈ సక్సెస్ సాధించినందుకు మా ఉపాధ్యాయ బృందాన్ని అభినందిస్తూ, అదేవిధంగా విద్యార్థిని తీర్చిదిద్దిన తల్లిదండ్రులు వాళ్ళని ముఖ్యంగా అభినందించాలి. మొత్తం పె- తల్లిదండ్రులు అందరూ వస్తూ ఉంటారు తెల్ల తెల్లవారుజామున ట్యూషన్కి. ఆయన దించినప్పుడు ఖచ్చితంగా నేను ఎక్కడున్నా అంత దూరాన ఉన్నా విష్ చేసి దించుతున్నానని దించి పాపని వెళ్తారు. అట్లాగే తల్లి కూడా ఏదైనా విషయంలో చిన్న తేడా ఉంది అంటే ఖచ్చితంగా మా ఎదురుగానే పాపని మందలిస్తారు. ఇట్లా అందరూ ఉంటే తల్లిదండ్రులు పిల్లలు ఆటోమేటిక్గా సక్సెస్ అనేది సాధిస్తారు. పిల్లల కోసం రోజు ఒక గంట కేటాయిస్తే సంతోషపడ సంతోషించవచ్చు.